వాష్రూమ్ పెట్టుకోవాలి.
Okay.
వీలు కాలేదు సౌత్ ఈస్ట్లో పెట్టుకోవాలి.
Okay.
దానికి మళ్ళీ ఈశాన్యంలో కానీ నైరుతిలో బాత్రూమ్లు పెట్టామనుకో ఆ సంసారమే క్షీణం అయిపోద్ది.
ఓకే.
ఎందుకు ఎందుకు అయిపోతుందంటే అక్కడ వాటర్ పాయింట్ కాదు అది, అది హైటు వెయిట్, మంచి బరువు ఉండాలా, బాగా హైట్ ఉండాలా. అక్కడ ఒక రాక్షసస్థానం అది.
Okay.
రాక్షసుడు అనేవాడు నిద్రపోతాడు, నిరృతి వాడి పేరు, అందుకని నైరుతి అంటాం.
ఓ
ఆ నిరృతి అనే రాక్షసుడు అక్కడ నిద్రపోతూ ఉంటాడు. అందుకని వాడికి మంచాలు బీరువాలు అన్నీ వేసి తొక్కాలి వాడిని. వాడిని ఎప్పుడు నిద్రపోతుండాలా, లేయకూడదు, లేస్తే మన ఎత్తున పడతాడు.
ఓకే.
అందుకని నిద్రపోయేవాడికి నువ్వు అక్కడ బాత్రూమ్లు పెట్టి స్నానగదులు పెట్టి పెడితే వాడి నీళ్లు, నిద్రపోయేవాడికి నీళ్లు చల్లితే వాడు లేచి కూర్చుంటాడు. లేచి కూర్చుని మన మీద పడతాడు వాడు.
ఓకే.
అందుకని వాడిని బరువులు అంత హైట్ వెయిట్ నైరుతిలో వాడిని ఎప్పుడు లేనీయకూడదు.
నైరుతిలో ఓకే.
అందుకని బీరువా అక్కడ పెట్టండి, మంచాలు బాగా పెద్ద మాస్టర్ బెడ్రూమ్ కదా అది, మాస్టర్ బెడ్రూమ్లో పెద్ద కాట్స్ వేస్తాము, అక్కడ పడుకుంటాము. తర్వాత నార్త్ వెస్ట్లోనే బాత్రూమ్లు ఉండాలి లెక్క ప్రకారం. First option north west, second option north east.
Okay.
ఇంకా నీకు నార్త్ సౌత్ వెస్ట్లో పెట్టడానికి లేదు, నార్త్ ఈస్ట్లో పెట్టడానికి లేదు. కొంతమంది పెట్టుకున్నారు, ఇబ్బందులు పడుతూ ఉంటారు. తర్వాత వాయువులో ఉంది. వాయు ఇప్పుడు సౌత్ వచ్చి యమస్థానం, ఇది వచ్చి నైరుతి. ఇంకా ఎదురుగుండా మనకి వరుణ స్థానం, అది పడమర. పడమర తీస్తే వరుణుడు, వర్షం వర్షం కురిసే వరుణుడు కాబట్టి అక్కడే బాత్రూంలో అన్నీ కూడా పెడతాము.
ఓకే.
నార్త్ వెస్ట్ కూడా గాలి స్థానం. ఆ నార్త్ వెస్ట్లో మనం అశుభ స్థానం కాబట్టి గాలి స్థానం, ఆ గాలి అంతా కూడా బాక్టీరియా అంతా బయటకు వెళ్ళిపోద్ది. అందుకని పూర్వకాలంలో సెప్టిక్ ట్యాంకులు ఇవన్నీ కూడా ఆ ప్లేస్లో పెట్టేవాళ్ళం.
ఓకే.
ఇప్పుడు సెప్టిక్ ట్యాంక్ లేదు కాబట్టి ఇప్పుడు కూడా ఏంటంటే బయటికి వెళ్ళిపోతే డ్రైనేజీలు వ్యవస్థ ఉంది కాబట్టి వెళ్ళిపోతాయి, మనకు సంబంధం లేదు.